నమస్తే, నేను Roja. Welcome to special focus. Inch ఇంచుకు పంచులు పేలుతున్నాయి, మాట మాటకు తూటాలా దూసుకుపోతున్నాయి, పలుకులు బాకుల్లా ప్రత్యర్థులను కుళ్లబొడుస్తున్నాయి. Andhra pradesh ఎన్నికలు దగ్గర పడే కొద్దీ డైలాగులు ఢామ్ ఢామ్ అని పేలిపోతున్నాయి, ఎన్నికల వేడిని రగిలిస్తున్నాయి. మాటే మంత్రము, ఎన్నికల ముంగిట్లో తంత్రం కూడా. సెల్ఫ్ గోల్ మాత్రమే కాదు, ప్రత్యర్థులను డిఫెన్స్ లో పడేసే ఆయుధం. cm jagan, chandrababu, పవన్ ఇంకా చాలా మంది మాస్ లీడర్లు ఊర మాస్ డైలాగుల డోస్ పెంచుతున్నారు.
ఒకరు చొక్కా మడతెట్టమంటారు,
స్లీవ్స్ మడచాల్సిన సమయం వచ్చింది.
మరొకరు కుర్చీనే మడతెట్టేస్తారు, ఇంకొకరు నీ కుర్చీ మడతడిపోద్దంటారు.
అందరూ కుర్చీలు మడత పెడితే జగన్ రెడ్డి నీ కుర్చీ లేకుండా పోతుంది.
ఏపీ పాలిటిక్స్ని మడతెట్టేస్తున్న లీడర్స్. ఎన్నికలు సమీపిస్తున్న వేళ పీక్స్కు హీట్. మాస్ రోడ్డుపై స్పీడ్ మీద డైలాగ్ వార్.
మీ చైర్లన్నీ మడత పెట్టి కేవలం ఇరవై మూడు చైర్లు మాత్రమే మీకు ఇచ్చారని.
జనంలోకి బలంగా వెళ్లేలా పంచ్లు. Andhra pradesh రాజకీయం రంజుగా మారుతోంది. పోల్ డేట్ దగ్గర పడే కొద్దీ డైలాగ్ వార్ పీక్స్కు చేరుతోంది. ఊరమాస్ మాటల సమరం సలసలమంటోంది. యుద్ధానికి సిద్ధమవుతున్న కొద్దీ వాగ్బాణాల అలజడి పతాక స్థాయికి వెళుతోంది. ప్రతి మాట జనంలోకి తూటాలా దూసుకు వెళ్లేందుకు విమర్శల డోసు పెరుగుతోంది. గుంటూరు కారం సినిమా డైలాగ్ లెవెల్లో మడతెట్టి అంటూ విసురుకుంటున్న పలుకుల పర్వం జనంలో హాట్ హాట్ డిస్కషన్ను రగిలిస్తోంది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రసంగం ఆద్యంతం మాస్ మసాలాగా సాగుతోంది. సిద్ధం సభల్లో ఆయన స్పీచ్ ప్రవాహంలో పంచ్ డైలాగుల పరంపర కంటిన్యూ అవుతోంది. రొటీన్కు భిన్నంగా ప్రత్యర్థులను చీల్చి చెండాడే మాటల ఒరవడి మారిపోయింది. ఎన్నికలకు కార్యకర్తల్ని ఉత్సాహపరిచేందుకు పదాలను విరుపుగా సంధిస్తున్నారు జగన్. గుంటూరు కారం సినిమా సాంగ్లో కుర్చీ మడతపెట్టి డైలాగ్ తరహాలో ఇక షర్ట్ మడత పెట్టే సమయం వచ్చేసిందంటూ జగన్ పేల్చిన మాట పాలిటిక్స్ను యమహీటెక్కించింది.
ఇక స్లీవ్స్ మడచాల్సిన సమయం వచ్చింది. అబద్ధాల యోధుల్ని మట్టి కరిపించాల్సిన సమయం వచ్చింది. మీ మీదకు పదను పెట్టి మంచి చేస్తున్న ప్రభుత్వానికి అండగా నిలబడాల్సిన సమయం వచ్చింది.
తెలుగుదేశం అధినేత chandrababu కూడా ఏమాత్రం తగ్గడం లేదు. డైలాగ్కు డైలాగ్తోనే సంధిస్తున్నారు, పంచ్కు పంచ్తోనే ఆన్సర్ ఇస్తున్నారు. ఊకదంపుడు ఉపన్యాసాలు కాకుండా మాస్ మసాలా మాటల్ని విసురుతున్నారు. చొక్కా మడత పెట్టే టైం వచ్చిందన్న cm jagan కామెంట్కు కౌంటర్ ఇచ్చారు. సీఎం చొక్కా మడత పెడితే tdp కార్యకర్తలు, జన సైనికులు కుర్చీలు మడత పెడతారంటూ chandrababu పేల్చిన పంచ్ సోషల్ మీడియాలోనూ వైరల్గా మారిపోయింది.
ఈరోజు సభలో మాట్లాడుతూ చొక్కా చేతులు మడత పెట్టే సమయం వచ్చింది. నువ్వు మీ వైసీపీ కార్యకర్తలు చొక్కాలు మడత పెడితే మా tdp కార్యకర్తలు, జన సైనికులు, ప్రజలు కుర్చీలు మడత పెడతారు. అందరూ కుర్చీలు మడత పెడితే ఏమవుతుందో తెలుసా జగన్ రెడ్డి? నీ కుర్చీ లేకుండా పోతుంది.
తాము మాట్లాడే మాటలు జనానికి కిక్కిచ్చేలా కేర్ తీసుకున్నారు లీడర్లు. ఏదో గంట అరగంట పాటు ఏదో ప్రభుత్వ లేదా పార్టీ విధానాలు, ప్రతిపక్షాలపై విమర్శలు చేస్తే సరిపోదు, జనాలకు ఈజీగా అర్థం కావాలన్న ఉద్దేశంతో సినిమా పేర్లు, సినిమా డైలాగులను ప్రసంగంలో దట్టిస్తున్నారు. ఈ విషయంలో cm jagan ఒకడుగు ముందే ఉన్నారు. ఇప్పటికీ ఎవర్ గ్రీన్ సినిమా అయిన రజనీకాంత్ చంద్రముఖి సినిమా పేరును, అందులోని కథను పదే పదే ప్రస్తావిస్తున్నారు. chandrababuను చంద్రముఖితో పోలుస్తున్నారు cm jagan. chandrababuకు ఓటు వేయడమంటే ఐదేళ్ల క్రితం వదిలించుకున్న చంద్రముఖిని మళ్లీ ఇంటికి పిలిపించుకోవడమేనని ఆయన చేసిన వ్యాఖ్య సోషల్ మీడియాలో షేర్ల షేర్లతో రయ్యిన దూసుకెళుతోంది.
chandrababuకు ఓటు వేయడము అనంటే ఐదేళ్ల క్రితం ఐదేళ్ల క్రితం వదిలించుకున్న చంద్రముఖిని మళ్ళీ వారి ఇంట్లోకి తీసుకొని రావడమే అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి. కానీ chandrababu నాయుడు గారికి ఓటు వేయటము అనంటే ఈ సంక్షేమ అభివృద్ధి పథకాలన్నింటినీ కూడా రద్దు చేయండి అని మీకు మీరే ఆమోదం తెలపడమే అని ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి. ఇక జన్మభూమి కమిటీలు వస్తాయి, chandrababu వస్తారు, చంద్రముఖిలు ముందుకు వస్తాయి అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి.
తమ నోటి నుంచి వచ్చే ప్రతి మాట చర్చనీయాంశమయ్యేలా చూసుకోవడంలో andhra pradesh రాజకీయ నాయకులు రెండాకులు ఎక్కువే చదివినట్లున్నారు. ఎన్నికల్లో తమ విధానాలు, వాగ్దానాలు, ప్రత్యర్థులపై ఆరోపణలు జనంలో నానేందుకు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అలవోకగా జనం భాష మాట్లాడుతూ వారితో కనెక్ట్ అవుతున్నారు. అందులో భాగంగానే కుర్చీ, షర్ట్ మడతపెట్టి అంటూ నేతల నుంచి దూసుకొస్తున్న మాట వైరల్ అవుతోంది. cm jagan మరిన్ని తూటాల్లాంటి మాటలు వదులుతున్నారు. chandrababu ఆయన దత్తపుత్రుడు మాత్రమే కాదు, ప్రత్యక్షంగా ఓ జాతీయ పార్టీ, పరోక్షంగా మరో జాతీయ పార్టీ కూడా తమపై దాడి చేస్తోందన్నారు. వారందరితో తానొక్కడినే పోరాడుతున్నానని చెప్పారు.
ఈరోజు జగన్ అనే ఒకడే ఒకడు, ఒకే ఒక్కడు ఒక వైపున ఉన్నాడు, మరోవైపున చూస్తే మరోవైపున చూస్తే ఓ chandrababu, ఓ దత్తపుత్రుడు.
వీరికి తోడు పరోక్షంగా ఒక జాతీయ పార్టీ, ప్రత్యక్షంగా మరో జాతీయ పార్టీ.
chandrababu మేనిఫెస్టో పైన cm jagan పంచులు దంచారు. అన్ని రాష్ట్రాల ఎన్నికల హామీలను తీసుకుని కిచిడీగా వండుతున్నారని వ్యాఖ్యానించారు. హైదరాబాద్లో కూర్చుని ఇతర రాష్ట్రాల మేనిఫెస్టోలను chandrababu కాపీ కొడుతుంటే వైసీపీ మాత్రం జనం సమస్యల్లోంచి మేనిఫెస్టోను రూపొందిస్తోందని cm jagan చెలరేగిపోయారు.
chandrababu నాయుడు గారు ఏం చేస్తున్నాడో చూడండి. హైదరాబాదులో ఇంట్లో కూర్చుంటాడు, కాలు బయట పెట్టకుండా వేరే రాష్ట్రాల్లో ఇచ్చిన వాళ్ళ ఎన్నికలప్పుడు ఇచ్చిన మేనిఫెస్టోలన్నీ తెప్పించుకుంటాడు. ఏ హామీలు అక్కడ బాగా పనిచేశాయి, ఏ పార్టీలు ఏ హామీలు ఇచ్చాయి అని చెప్పి వాళ్ళ హామీలన్నీ తీసుకుని ఒక కిచిడీ చేసి ఒక మేనిఫెస్టో రూపంలో తీసుకొస్తాడు. వేరే రాష్ట్రాల్లో ఏమేం జరుగుతూ ఉన్నాయి, ఏం ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి, ఆ పార్టీలు ఏం చెప్పాయి, ఏది బాగుంది అని చెప్పి కిచిడీ చేసి వాళ్ళ హామీలన్నీ కలిపి ఒక మేనిఫెస్టో రూపకంలో తీసుకొచ్చాడు.
ఇక జగన్ chandrababuల డైలాగ్ వార్ మరో లెవెల్కు తీసుకువెళ్లారు మంత్రి ambati rambabu. chandrababu ముందు తన కుర్చీ మడత పడకుండా చూసుకోవాలని ఎద్దేవా చేశారు. ఎన్టీఆర్కు వెన్నుపోటు పొడిచి ఆయన కుర్చీని మడతపెట్టిన chandrababuకు గత ఎన్నికల్లో ప్రజలు ఇరవై మూడు కుర్చీలు మాత్రమే ఇచ్చారన్నారు. ఇప్పుడు bjp ఆయన కుర్చీని మడత పెట్టకుండా జాగ్రత్త పడాలని సూచించారు. లోకేష్ కూడా నాలుక మడత పడకుండా మాట్లాడటం నేర్చుకోవాలని సెటైర్ వేశారు ambati rambabu.
మీరు ఎన్టీ రామారావు గారి ముఖ్యమంత్రి చైర్ని మడత పెట్టారు. పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి నందమూరి తారక రామారావు గారి చైర్ని మడత పెట్టారు. అందువల్లనే మీ చైర్లన్నీ మడత పెట్టి కేవలం ఇరవై మూడు చైర్లు మాత్రమే మీకు ఇచ్చారు అనే విషయాన్ని మీరు మర్చిపోతున్నారు. చైర్లు మడత పెట్టేటటువంటి కార్యక్రమాలు మీకన్నా మించిన వాళ్ళు ఎవరు లేరు. అసలు ముందు అది కాదు, మీ లోకేష్ గారు చెప్తున్నాడు కదా, ఏదో చైర్ మడత పెడతాను, చైర్ మడత పెడతాను, చైర్ కూడా చూపిస్తున్నాను లో స్టాండర్డ్లో. అసలు లోకేష్ గారి నాలిక మడత పడుకోకుండా ఉపన్యాసం చెప్పమనండి చైర్లు సంగతి తర్వాత.
andhra pradesh రాజకీయమంటే ఇన్నాళ్లు ఒకెత్తు, ఇప్పుడొకెత్తు. ఎత్తుకు పై ఎత్తులే కాదు, మాటలతో ఎత్తి కుదేసే రాజకీయం రంజుగా సాగుతోంది. తొడలు కొట్టడం, సవాళ్లు విసరడాలే కాదు, సినిమాల రేంజ్లో డైలాగులు పేలుతున్నాయి. వైసీపీ tdp మధ్య వార్ మామూలుగా లేదు. ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ నేతల మాటలు కోటలు దాటుతున్నాయి. పంచ్ డైలాగులతో కార్యకర్తలను మరింత రెచ్చగొట్టి ఎన్నికల శంఖారావం మోగిస్తున్నారు. యుద్ధానికి సిద్ధమంటూ వైసీపీ దూసుకువెడుతుంటే సంసిద్ధమంటూ tdp దూకుడు పెంచింది. దేనికైనా సిద్ధమంటూ janasena కూడా సై అంటోంది.
ఏదో మైక్ పట్టామా, నాలుగు మాటలు దంచామా, స్టేజ్ దిగి వెళ్లిపోయామా అని అనుకోవడం లేదు ఇప్పటి లీడర్లు. అంతకు మించి అన్నట్టుగా వీర లెవెల్లో డైలాగులు దంచుతున్నారు. పది మాటలో కనీసం రెండు పవర్ఫుల్ పంచులుండేలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కాంట్రవర్సీ అయ్యేలా, చర్చ జరిగేలా ముందస్తు స్క్రిప్టే కాదు, అప్పటికప్పుడు పలుకులు అల్లేస్తున్నారు. ఎన్నికలు సమీపించే కొద్దీ ముదురుతున్న ఏపీ నేతల మాటల యుద్ధమే అందుకు నిదర్శనం.
ఎన్నికలు లేనప్పుడే ఒక రేంజ్లో మన నాయకులు కాకరేపే కామెంట్లు చేస్తూ ఉంటారు. ప్రత్యర్థిని కుళ్ళబొడిచేలా క్రూరమైన జోకులు వేస్తూ ఉంటారు. తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్ల పురాణం వల్లెవేస్తూ ఉంటారు. అవతలి వ్యక్తి నొచ్చుకుంటాడో జనం మెచ్చుకుంటారో లేదో అన్న ఆలోచన చేయకుండా ఎడాపెడా నోటికి పని చెబుతూ ఉంటారు. ఎన్నికల ముందే నాలుకను అలా బాకులా దూస్తే ఎన్నికల టైంలో ఇంకే స్థాయిలో యుద్ధం చేస్తారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఎన్నికలకు మూడు నాలుగు నెలల ముందు నుంచే ఆంధ్రప్రదేశ్లో మాటలను ఏకే ఫార్టీ సెవెన్ తూటాల్లా పేల్చడం తీవ్రమైంది. ఆ పలుకుల పరంపరలో రజనీకాంత్ కూడా ఒక మాట విసిరేశారు. దీంతో వెంటనే వైసీపీ నాయకులు దూకేశారు.
నాయకులు కాబట్టి అంత పని ఉండదు. సో నెక్స్ట్ ఫ్యూచర్ ఆంధ్రప్రదేశ్ ఏమేమి చేయాలి అని two zero twenty forty సెవెన్కి ఆయన వచ్చి ప్లాన్ వేస్తుంటాడు దీర్ఘదర్శిగా. ఆ ప్రాజెక్టు, ఆ ప్లాన్ అంతా జరిగిపోతే ఆంధ్రప్రదేశ్ ఇండియాలో ఎక్కడో వెళ్ళిపోతుంది.
నిన్న వచ్చాడు ఒక స్టారు, పక్క రాష్ట్రానికి సంబంధించినటువంటి స్టారు, ఇక్కడ జీరో, అక్కడ హీరో, ఇక్కడ జీరో. ఆ జీరో వచ్చి ఇక్కడ చెప్తాడు చంద్రబాబు నాయుడు పరిపాలన బాగుంటది, వీడి విధానం బాగుంటది, వీడి పిండాకుడు బాగుంటది అని చెప్పి. అతను కూడా రామారావు బతికుండగా చంద్రబాబు నాయుడుకి వైస్రాయ్ హోటల్కి వచ్చి మద్దతు తెలిపినటువంటి నీచాతి నీచమైనటువంటి వ్యక్తుల్లో రజనీకాంత్ కూడా. ఈ రజనీకాంత్ శాలువాలు కప్పించుకోవడానికి ఇక్కడికి వచ్చి ఆ కరకట్ట మీద అక్రమంగా ఉన్నటువంటి ఆ కొంపలో చేరి అక్కడ ఆడి పెట్టినటువంటి తిండి తిని ఇక్కడికి వచ్చి.
రజనీకాంత్ లాంటి వాళ్ళు ఏదో నటన గురించి మాట్లాడితే పర్వాలేదు, కానీ రాజకీయాల గురించి మాట్లాడటం అనేది చాలా సిగ్గుచేటు. రజనీకాంత్ రాజకీయాలకు వస్తానని పారిపోయిన పిరికి బంద ఆయన వచ్చి ఇక్కడ ఉపన్యాసాలు చెప్తూ ఉన్నాడు. రాజకీయాలు మాట్లాడే అర్హత రజనీకాంత్కు లేదు. ఎందుకంటే రాజకీయాల్లోకి వస్తానని వచ్చి పిరికి బందలా పారిపోయినటువంటి వ్యక్తి.
అలా రజనీకాంత్ గారు ఎన్టీఆర్ గొప్పతనం గురించి, చంద్రబాబు నాయుడు గారు విజన్ గురించి రాజకీయాలు మాట్లాడలే. మాట్లాడతారా మీరా? ఘోరంగా దిగజారిపోయినారు మీరు.
రజనీకాంత్ గారు మాట్లాడిన మాటలు చూస్తుంటే తెలుగు రాష్ట్రాల గురించి అవగాహన లేక మాట్లాడుతున్నారా, లేకపోతే చంద్రబాబు నాయుడు పిలిచాడు కాబట్టి అది చంద్రబాబు నాయుడు భజన సభగా మార్చేదానికి ఆయన ఇచ్చిన స్క్రిప్ట్ మాట్లాడారా అనేది నాకైతే అర్థం కాలేదు. చంద్రబాబు నాయుడికి విజన్ ఉన్న నాయకుడు అని చెప్పడం అసలు హాస్యాస్పదం.
రజనీకాంత్ గారు లాంటి వ్యక్తిని కూడా అతి చులకనగా మాట్లాడారంటే వైసీపీ తాలూకా భజన బృందం తాలూకా చిప్పులు ఎలా దొబ్బినాయో ఒకసారి మనం ఆలోచించుకోవాలి.
తెలుగుదేశం అధినేత చంద్రబాబు గుడివాడ పర్యటనలో చేసిన కామెంట్స్ దుమారం రేపాయి. గుడివాడ గడ్డపై స్థానిక ఎమ్మెల్యే కొడాలి నానిపై బాబు చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్గా మారాయి.
ఇక్కడుండే ఎమ్మెల్యే అభివృద్ధి నిల్లు, అవినీతి ఫుల్లు. నోరు తెరిస్తే బూతులు తప్ప అది నోరా లేకపోతే డ్రైనేజో నాకైతే అర్థం కావడంలా. అది నోరు కాదు, మురికి కాలువ. ఎంత పెనాయిలేసి వాష్ చేసినా ఆ మురికి కాలువ మురికి కాలువే. అంటే నోరు బారేసుకుంటే పెద్ద నాయకులు అయిపోతాం అనుకుంటున్నారు. నా దగ్గర ఓనుమానాలు ఓనుమానాలు నేర్చుకుని నాకే పాఠాలు చెప్పే పరిస్థితికి వస్తున్నారు. చూపిస్తా.
Chandrababu కు కౌంటర్లిచ్చారు కొడాలి నాని. పొత్తులు లేకుండా అడుగు ముందుకు వేయలేరంటూ సెటైర్లు వేశారు.
గెలవలేక నన్ను చూసి జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు అంటాడు. సరే రారా బాబు అంటే పక్కన దత్తపుత్రుడు ఉన్నాడా లేడో చూసుకుంటాడు. సరే ఉన్నాడు వెళ్దాం రమ్మంటే ఈ పక్కన ఉత్తపుత్రుడు ఉన్నాడా లేడా అని మళ్ళీ ఈయన చూసుకుంటాడు. సరే ఈడు ఉంటే వదినమ్మ bjp లో ఉంది కదా వదినమ్మ, మన ఢిల్లీ వెళ్ళి వచ్చాడు, వదినమ్మ ముందు ఉండాలి. సరే వీళ్ళు ఉన్నారు సరే అంటే మళ్ళీ ఇప్పుడు కొత్తగా congress చెల్లెమ్మని తెచ్చుకున్నాడు, వెనకాల పెట్టుకున్నాడు. ముందేమో bjp వదినమ్మ, వెనకాలేమో congress చెల్లెమ్మ, ఈ పక్కనే ఉత్తపుత్రుడు, ఆ పక్కనేమో దత్తపుత్రుడు. సరే బయలుదేరరా వెళ్దామంటే వెళ్ళి హైదరాబాద్లో కూర్చో. ఢిల్లీ వెళ్ళి వచ్చాడు. అమిత్ షా ఏం చెప్పాడు, నువ్వు బాధ్యత తీసుకుని మాకు నూట యాభై సీట్లు ఇమ్మని చెప్పినట్టున్నాడు.
ఇక పేర్ని నాని పవన్ కళ్యాణ్ల మాటల యుద్ధం మామూలుగా ఉండదు. పవన్ నోటి నుంచి వచ్చే డైలాగ్కు డైలాగ్తోనే అనుసరిస్తూ ఉంటారు పేర్ని నాని. పవన్ సైతం తగ్గేదే లే అన్నట్లు చెలరేగిపోతూ ఉంటారు.
జీ ట్వంటీ సమ్మిట్ జరుగుతున్నప్పుడు అసలు కేంద్రం దృష్టి ఇటు లేనప్పుడు చాలా ఒక నక్కజిత్తులతోటి చావు తెలివితేటలు చావు తెలివితేటలతోటి వీళ్ళు చేసిన విధానం, chandrababu నాయుడు గారికి కేసులు ఆయన మీద అభియోగాలు పెట్టి జైలుకి పంపించి రాలేని పరిస్థితి చాలా బాధాకరం.
భారతీయ జనతా పార్టీ అంట మోడీ గారు, అమిత్ షా గారు, నడ్డా గారు వీళ్ళందరూ కూడా జీ ట్వంటీలో మునిగిపోయారంట. ఈయన దగ్గర ఫోన్ నెంబర్ ఉంది కదా, ఫోన్ చేసినా కూడా వాళ్ళు అసలు ఎత్తట్లేదంట. ఏంటంటే జీ ట్వంటీ జీ ట్వంటీ అంటున్నారంట. ఇక్కడేమో జగన్మోహన్ రెడ్డి గారేమో chandrababu నాయుడిని వ్యాన్లో వేసుకుని వెళ్ళిపోయి జైలుకి తీసుకెళ్ళిపోతున్నా అంట. ఏం చేయాలి ఏం చేయాలని మోడీకి కొడుతున్నా అంట, అమిత్ షా కొడుతున్నా అంట, నడ్డా కొడుతున్నా అంట. ఎవడు కొట్టినా జీ ట్వంటీ జీ ట్వంటీ అని ఫోన్ పెట్టేస్తున్నారంట. ఏం కోరలే అసలు అసలు. అప్పుడు ఏమీ చేయలేక గబగబా పరిగెత్తుకుని రాజమండ్రి వెళ్ళిపోయాడంట. వెళ్ళిపోయి మోడీ గారితో తర్వాత చెప్పుకుందాంలే, ముందు పొత్తు ప్రకటించేద్దాం అని చెప్పి ప్రకటించేసాడంట.
ఎన్నికలను మహాభారత యుద్ధంతో పోల్చి ప్రసంగాన్ని రక్తి కట్టిస్తున్నారు cm jagan. Chandrababu ది కౌరవ సైన్యం, తమది పాండవుల సైన్యమని అంటున్నారు. తాను అర్జునుడిలా యుద్ధంలో గెలుస్తానని చెబుతున్నారు.
జరగబోయే ఎన్నికల రణక్షేత్రంలో జరగబోయే ఎన్నికల రణక్షే రణక్షేత్రంలో కృష్ణావతారంలో కృష్ణుడి పాత్ర పోషిస్తూ మీరు మేకుతూ మీరు కృష్ణుడి పాత్ర పోషిస్తే అర్జునుడిని నేను, మనందరి ప్రభుత్వం చేసిన మంచి మన అస్త్రాలుగా కౌరవ సైన్యం మీద మనమంతా కూడా పడతాము అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
congress పార్టీని, రాష్ట్రాన్ని ఖూనీ చేసిన వాళ్లకు సమాధానం చెప్పాలా అన్న రఘువీరా కామెంట్స్కు కౌంటర్ ఇచ్చారు మంత్రి పెద్దిరెడ్డి.
కూనీ కోర్లకు కూడా మేము సమాధానం చెప్పాలన్నా? కూనీ కోర్లకు congress పార్టీని ఈ రాష్ట్రాన్ని కూనీ చేసినటువంటి పగటి పూట పొడిచి చంపినటువంటి వాళ్ళ గురించి కూడా మేము మాట్లాడాలన్నా?
నా మీద ఎక్కడ కేసులు లేవు, నేను ఎప్పుడు కూడా అలాంటి పనులు చేయలేదు. మొదటి నుంచి వీళ్ళు ఒక ముఠా ఉన్నారు, కిరణ్ కుమార్ రెడ్డి, రఘువీరారెడ్డి. ఎవరైతే రాజశేఖర రెడ్డి గారికి అడుగులకు మడుగులొత్తి రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత పార్టీ ఫిరాయించి వాళ్ళ కుటుంబానికి వ్యతిరేకంగా పనిచేశారు. వాళ్ళల్లో ప్రధాన ముద్దాయి రఘువీరారెడ్డి.
Visakha M P M V V, Janasena M L C Vamsi Yadav మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. దమ్ముంటే వచ్చే ఎన్నికల్లో గెలిచి చూపించాలని వంశీ ఛాలెంజ్ చేశారు. తనను విమర్శించే స్థాయి ఎమ్మెల్సీ వంశీకి లేదన్నారు ఎంపీ ఎంవీవీ. వంశీది బ్రహ్మానందం క్యారెక్టర్ అని సెటైర్లు వేశారు.
నీకు దమ్ముంటే నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, నువ్వు విశాఖపట్నంలో గెలిచిన రోజున రాజకీయాలు మానేస్తా. ఎప్పుడు గెలిస్తే అప్పుడు రాజకీయాలు మానేస్తా. నిన్ను గెలవనీకు ఉండడం నా లక్ష్యం. నీతోనే చెప్పాను, ప్రెస్ కూడా కాదు, నీతో చెప్పా.
ఈ పొత్తులో భాగంగా నువ్వు నా మీద పోటీ చేయి, ఈస్ట్లో పొత్తులో భాగంగా నా మీద పోటీ చేయి, పోటీ చేసి నా మీద గెలు. నీకు దమ్ము ఉంటే దమ్ము ఉంటే ఇన్ని మాటలు నీతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు. నీకు దమ్ము ఉంటే పొత్తులో నీ pawan kalyan గారినో లేకపోతే chandrababu గారిని బతిమలాడి ఎంవీవీ గారి మీద పోటీ చేస్తానని వచ్చి నా మీద పోటీ చేసి నువ్వు నా మీద గెలవమని చెప్తా ఉన్నా, ఛాలెంజ్ విసురుతా ఉన్నా.
ఇలా ఎన్నికల ముంగిట్లో డైలాగులు బుల్లెట్స్లా పేలుతున్నాయి. ఓటర్ల దృష్టిని ఆకర్షించేందుకు పలుకులు రకరకాల మలుపులు తిరుగుతున్నాయి. మాట మంత్రమే కాదు, తంత్రము కూడా అని నిరూపిస్తున్నారు నేతలు.
కోటలు దాటుతున్న మాటలే కాదు, ఎత్తుకు పై ఎత్తుల వ్యూహం కూడా andhra pradesh రాజకీయాన్ని రక్తి కట్టిస్తోంది. మూడు ప్రధాన పార్టీల వ్యూహాలు కొత్త పుంతలు తొక్కుతున్నాయి.
మేనిఫెస్టోను ఎన్నికల సమరంలో ఒక ప్రధానమైన ఆయుధంగా మొదట్నుంచి ప్రయోగిస్తోంది వైసీపీ. రాబోయే ఎన్నికల్లోనూ ఇదే అస్త్రాన్ని ప్రయోగిస్తోంది. ఈ నెల పద్దెనిమిదిన ఉమ్మడి అనంతపురం జిల్లా రాప్తాడులో విడుదల చేయనుంది. వైసీపీ మేనిఫెస్టోలో ఏ ఏ అంశాలుంటాయన్న ఆసక్తి రాజకీయ వర్గాల్లో నెలకొంది. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను తొంభై ఎనిమిది శాతం అమలు చేశామంటోన్న జగన్ ఈసారి ఎన్ని హామీలను ప్రజలకిస్తారన్నది ఉత్కంఠగా మారింది. సామాజిక వర్గాల వారీగా ఆకట్టుకునే విధంగా మేనిఫెస్టో ఉండే ఛాన్స్ ఉందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇప్పటికే బీసీ మంత్రం జపిస్తున్న వైసీపీ మేనిఫెస్టోలో వారికే అగ్రస్థానం కల్పిస్తూ అనేక హామీలను ప్రకటించేందుకు సిద్ధమవుతున్నట్లు ప్రచారం జరుగుతోంది.
ప్రతిపక్షాల పొత్తులతో సంబంధం లేకుండా ఒంటరి పోటీకి సై అంటోంది వైసీపీ. సామాజిక సమీకరణాలతో గెలుపు ఉట్టికొట్టాలనే వ్యూహంతో కనిపిస్తోంది. సంక్షేమ పథకాలు గట్టి ఓటు బ్యాంకును తయారు చేశాయని, గెలుపు ఖాయమని లెక్కలేసుకుంటోంది Y C P. Why not one seventy five target అంటూ అందరికంటే ముందే యుద్ధానికి సిద్ధమని ప్రకటించింది. తొలుత అభ్యర్థుల మార్పులు చేర్పులతో శ్రీకారం చుట్టింది. వరుసగా ఆరు జాబితాలు విడుదల చేసి ఇప్పుడు ఏడో జాబితాను రిలీజ్ చేసింది. వైసీపీలో నియోజకవర్గ ఇన్ఛార్జీల మార్పులు జరుగుతూనే ఉన్నాయి. ప్రకాశం జిల్లాలోని రెండు నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను ప్రకటించింది వైసీపీ high command. Parchur YCP ఇన్ఛార్జిగా యడం బాలాజీ, కందుకూరు నియోజకవర్గ సమన్వయకర్తగా శ్రీమతి కఠారి అరవింద యాదవ్ను నియమించింది. అధికార వైసీపీకి ధీటుగా ఎన్నికలకు సై అంటున్నాయి తెలుగుదేశం, janasena. ఇప్పటికే సూపర్ సిక్స్ పేరుతో హామీలను ప్రకటించింది tdp. రా కదలిరా అంటూ chandrababu సభలు సమావేశాలు నిర్వహిస్తున్నారు. అధికార పార్టీపై మాటల తూటాలు పేలుస్తున్నారు. మిత్రపక్షం జనసేనతో కలిసి సదస్సులు పెడుతున్నారు. తిరగబడతారో బానిసలుగా ఉండిపోతారో ప్రజలే తేల్చుకోవాలన్నారు. janasena అధినేత pawan kalyan సైతం ప్రభుత్వంపై విమర్శలు కురిపించారు.
ఏ అమరావతినైతే, ఏ ప్రజలనైతే, ఏ andhra pradesh ప్రజలనైతే మీరు హింసించారో, ఏ ప్రజలనైతే మీరు విధ్వంసానికి గురి చేశారో, జీవితాలని చిన్న భిన్నం చేశారో గుర్తుపెట్టుకోండి జగన్. భవిష్యత్తుని మేము మిమ్మల్ని కాలర్ రాస్తాం, గుర్తుపెట్టుకోండి. జై janasena, జై హింద్.
andhra pradesh ఎన్నికల క్షేత్రంలోకి అధికార పార్టీ అందరికంటే ముందుగా దిగిన తెలుగుదేశం, janasena, bjp మాత్రం ఇంకా పొత్తుల లెక్కల్లోనే తలమునకలై ఉన్నాయి. bjp తో పొత్తు ఉండాలని భావిస్తున్న chandrababu మొన్న ఢిల్లీ వెళ్లి కమలం పెద్దల్ని కలిశారు. అర్ధరాత్రి అమిత్ షాతో భేటీ అయ్యారని తెలిసింది. bjp తో పొత్తు ఖరారైన తర్వాత అభ్యర్థులు, నియోజకవర్గాలపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అయితే ఇప్పటికే కొన్ని నియోజకవర్గాలను ప్రకటించిన ఇరువురు నేతలు పోటీ చేసే నియోజకవర్గాలు, అభ్యర్థులపై మాత్రం లోలోపల అంతా రెడీ చేసుకున్నట్లు తెలుస్తోంది. కమలం పార్టీతో క్లారిటీ రాగానే స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఎన్నికలకు ముందు పొత్తు విషయంలో రెండు పార్టీల అధినేతలకు స్పష్టమైన అవగాహన ఉంది. అక్కడక్కడా శ్రేణులు ఆవేశపడ్డా అంతిమంగా పొత్తు తప్పదనే క్లారిటీ అందరికీ ఉందనే అభిప్రాయాలున్నాయి. సీట్ల సర్దుబాటు విషయంలో వ్యూహాత్మక మౌనం పాటిస్తున్నారనే ప్రచారం బాగా జరుగుతోంది. chandrababu, పవన్ స్థాయిలో ఏ పార్టీ ఎన్ని సీట్లలో ఎక్కడెక్కడ పోటీ చేస్తుందనే అంశాలపై స్పష్టత ఉందని చెబుతున్నారు. అదేదో కార్యకర్తలకు కూడా చెప్పొచ్చుగా అనుకోవచ్చు. కానీ ముందే బహిర్గతం చేసి వైసీపీకి అప్రమత్తమయ్యే అవకాశం ఎందుకు ఇవ్వాలనే ఆలోచనలో నేతలున్నారనే వాదన వినిపిస్తోంది. tdp janasena కూటమి అంతర్గత వ్యూహం ఉందనే చర్చ జరుగుతున్నా కేడర్కు క్లారిటీ ఇవ్వాల్సిన పని లేదా అన్న ప్రశ్నలు కూడా వస్తున్నాయి. కొందరు సీనియర్లు కూడా తమ సీటు గురించి కంగారు పడడం, రెండు పార్టీలు ఈ సీటు మాదే అనుకోవడం మంచిదేనా అనే సందేహాలు కూడా ఉన్నాయి. కానీ ఇదంతా కింద స్థాయిలో జరుగుతోందని అధినేతలు మాత్రం కంగారు పడొద్దని చెబుతూనే ఉన్నారని అంటున్నారు.
ఇప్పటికే సూపర్ సిక్స్ పేరుతో tdp, షణ్ముఖ వ్యూహం పేరుతో janasena దాదాపు ఒకే రకమైన అంశాలను ప్రస్తావిస్తూ మినీ మేనిఫెస్టోలను విడుదల చేశాయి. రెండు పార్టీల మధ్య పొత్తు కుదిరిన తర్వాత బాబు ష్యూరిటీ, భవిష్యత్ గ్యారంటీ పేరుతో ప్రజల్లోకి వెళుతున్నాయి. పూర్తి స్థాయిలో ఉమ్మడి మేనిఫెస్టో రూపకల్పన చివరి దశకు చేరుకున్నట్లు తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్లో ఈసారి ఖాతా తెరవాలన్న పట్టుదలగా ఉంది bjp. ఓట్లు సీట్లు పెంచుకోవాలని తపిస్తోంది. అందులో భాగంగా రెండు వేల పద్నాలుగు కూటమిని పునరావృతం చేయాలని భావిస్తోంది. ఇప్పటికే జనసేనతో పొత్తులో ఉండగా tdp తోనూ జట్టు కట్టడంపై ఆలోచిస్తోంది. మొన్న chandrababu ఢిల్లీకి వెళ్లి కలిశాక అమిత్ షా సైతం కీలక వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్లో పొత్తులపై త్వరలోనే నిర్ణయం ఉంటుందని ప్రకటించారు. ఎన్డీఏలోకి కొత్త మిత్రులు వస్తున్నారని, రాజకీయంగా ఎంత పెద్ద కూటమి ఉంటే అంత మంచిదని అభిప్రాయపడ్డారు. మిత్రులను ఎప్పుడూ బయటకు పంపలేదని, ఆయా రాష్ట్రాల్లో రాజకీయ సమీకరణాల దృష్ట్యా ఎన్డీఏని వీడి ఉండవచ్చన్నారు. ఇలా ప్రధాన పార్టీలు ఎన్నికలకు సమాయత్తమవుతున్నాయి. మరోవైపు ఎన్నికలు సమీపిస్తున్న వేళ కొత్త కొత్త అంశాలు తెరపైకొస్తున్నాయి. ఇప్పటికే రాజధానిపై మాటల యుద్ధం జరుగుతోంది. విశాఖను ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా చేసేందుకు న్యాయపరమైన చిక్కులు ఉన్నందున అవి తొలగే వరకు హైదరాబాద్ను ఉమ్మడి రాజధానిగా కొనసాగించాలని కేంద్రాన్ని అడుగుతామన్నారు వైవి సుబ్బారెడ్డి. ఈ కామెంట్స్ మాటలకు మంటను మరింత పెంచాయి.
కానీ ఈ పది సంవత్సరాల్లో గత ప్రభుత్వము రాజధాని నిర్మాణం చేయలేకపోయింది, కేవలం తాత్కాలిక నిర్మాణం చేసింది. మేము మా ప్రభుత్వం వచ్చినాక గత ఐదేళ్లలో చిత్తశుద్ధితో రాజధాని నిర్మాణం చేసే స్తోమత మనకు లేదని చెప్పి అన్ని విధాలా అభివృద్ధి చెందిన నగరం విశాఖని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా, పరిపాలనా రాజధానిగా చేద్దామని చేస్తే కొన్ని న్యాయపరమైన ఇబ్బందులు సృష్టించారు. న్యాయపరంగా ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నాం కూడా ఈ రోజుకి. సో అవన్నీ అధిగమించిన దాకా కంబైన్డ్ రాజధానిగా హైదరాబాద్ హైదరాబాద్ను కంటిన్యూ చేసి చేయాలని మా ఆలోచన.
వైసీపీ నేతలు చేసిన ఉమ్మడి రాజధాని కామెంట్స్పై విపక్షాలు ఓ రేంజ్లో విరుచుకుపడ్డాయి. బినామీ ఆస్తులు కాపాడుకోవడానికే హైదరాబాద్ పాట పాడుతున్నారంటూ tdp విమర్శించింది.
సిగ్గైనా ఉందా మీకు వైవి సుబ్బారెడ్డి గారు? కనీసం నువ్వు రాజ్యసభకు నామినేషన్ వేశావు, నీకు అర్హత ఉందా? తెలివి ఉందా? ఆంధ్రప్రదేశ్ ప్రజలు పిచ్చోళ్ళు అనుకుంటున్నారా? అమాయకులు అనుకుంటున్నారా? మీ కుటుంబానికి పిచ్చుందని ప్రజలకి పిచ్చి పట్టింది అనుకుంటున్నారా? మళ్ళీ నిన్న మాట్లాడుతున్నాడు, మూడు రాజధానులు అనుకున్నాం, మాకు అధికారం లేదు, మేము చెయ్యలేం, దాన్ని పక్కన పెట్టేయండి, రేపు మళ్ళీ మేము ఇంకొక పది సంవత్సరాలు హైదరాబాద్ రాజధాని గురించి అడుగుతామని ప్రజల చెవుల్లో పువ్వులు పెడుతుంటే.
అటు bjp కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇప్పటికే రాజధాని లేని రాష్ట్రంగా ఏపీ ఉంటే మళ్లీ హైదరాబాద్ అంటారా అంటూ అంతెత్తున లేచారు bjp ఎంపీ జీవీఎల్ నరసింహారావు.
పది సంవత్సరాలు ఇచ్చింది ఉపయోగించుకోమని మనకు అధికారంగా ఇచ్చారు. కానీ రెండు పార్టీలు ఆ అధికారాన్ని వదులుకున్నాయి. మరి ఈరోజు కొత్త ఆ క్యాపిటల్ నిర్మాణం పూర్తి చేయకపోగా మళ్ళీ చలో హైదరాబాద్ అంటాం, ఇది రాష్ట్ర ప్రజల్ని అవమానపరిచినట్లు అవుతుంది. సో కాబట్టి కొత్త కన్ఫ్యూజన్కి తెర తీయొద్దు. ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతి కొనసాగాలి అని భారతీయ జనతా పార్టీ తరఫున మేము అనేక సందర్భాల్లో చెప్పాము. ఇప్పుడున్నటువంటి భారత ఆంధ్ర రాజధాని కూడా అమరావతి. సో కొత్త కన్ఫ్యూజన్ దయచేసి కనీసం కోర్టుల్లో విషయం పరిష్కరించే వరకు దీనిపైన ఎవరూ మాట్లాడకుండా ఉంటే మంచిది. ప్రజల్ని ఇంకా కన్ఫ్యూజన్కి గురి చేయొద్దు.
మొత్తానికి ఒకవైపు మాటల తూటాలు, మరోవైపు ఎన్నికల వ్యూహాలతో ఆంధ్రప్రదేశ్ సమరం పతాక స్థాయికి చేరుతోంది. పంచులు, సామెతలు, దెప్పి పొడుపులు, సినిమా డైలాగులతో ప్రసంగాల తీరే మారిపోయింది. రానున్న రోజుల్లో ప్రసంగాల ధాటి ఇంకెలాంటి సంచలనాలు సృష్టిస్తుందో చూడాలి.